తండ్రి మాటను జవదాటని తనయుడుగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసం పరితపించే భర్తగా, ప్రజల క్షేమం కోసమే వారి మాటకు విలువ ఇచ్చి రాజుగా ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించిన వారు మన శ్రీరామచంద్రమూర్తి. ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం రాముడిగా అవతరించారు. దుష్ట శిక్షణ చేశాడని రామాయణం తెలుపుతుంది. తండ్రి ఇచ్చిన మాట కోసం కట్టుబడి అరణ్యాలకు వెళ్ళిన రాముడు ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శమూర్తిడే. రామాయణంలో రాముడి లక్షణాల గురించి వర్ణిస్తూ షోడశ మహాగుణాలు ఆయనలో ఉన్నట్టుగా తెలిపారు. అయితే రాముడితో పాటు సీత, లక్ష్మణుడు, హనుమంతుడు కూడా కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా నిలబడ్డారు. సీతాదేవి పతివ్రత ధర్మానికి ప్రతీక, లక్ష్మణుడు భాతృధర్మానికి ప్రతీక, హనుమంతుడు భక్తికి. తన అచంచలమైన భక్తితో హనుమంతుడు నేటికి చిరంజీవిగా ఉన్నాడు. స్వామి భక్తి పరాయణుడై వాయునందుడుగా నిరంతరము రామనామ స్మరణతోటే గడుపుతూ ఉంటాడు మన హనుమంతుడు. ఇక లక్ష్మణుడు అన్న వదినల సేవ కోసం పద్నాలుగేళ్లు నిద్ర లేకుండా ఉండేలా వరం కూడా పొందాడు. తన నిద్రను భార్య ఊర్మిళకు అనుగ్రహించటంతో లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చే వరకు ఆమె అలా నిద్రపోతూనే ఉన్నారు. ఎవరు? ఊర్మిళాదేవి. రావణుడు అపహరించటానికి ప్రయత్నిస్తే ఆత్మత్యాగానికి సిద్ధపడింది సీతాదేవి. అయితే అగ్నిదేవుడు ఆమెను రక్షించి మాయసీతను రావణుడు తీసుకుపోయేలా చేశాడు అగ్నిదేవుడు. అయితే రాముడిలోని ఉన్న ఈ పదహారు గుణాలే మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాయి. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగిన వాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగిన వాడు, చరిత్ర కలిగిన వాడు, సకల ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం కలవాడు మన శ్రీరామచంద్రమూర్తి. ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, అసలు కోపమే రాదంట రాముల వారికి. తేజస్సు కలిగినవాడు, ఎదుటి వారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు మాత్రమే కోపం తెచ్చుకొని శిక్షించేవాడు. శ్రీరాముడు మానవ జీవితంలో విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్న మహాకావ్యం శ్రీమద్ రామాయణం. ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా కొత్తగా అనిపిస్తుంది. మానవుల జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన అవతారం శ్రీరామవతారం.
రాముడు పరిపూర్ణమైన మానవుడిగా ప్రవర్తించాడు. ఈ ప్రపంచంలో మంచి గుణములు కలిగిన మానవుడు ఎవరు అని నారద మహర్షిని వాల్మీకి మహర్షి ప్రశ్న వేసినప్పుడు పదహారు గుణములు కలిగిన పరిపూర్ణమైన మానవుడు మన శ్రీరామచంద్రమూర్తి అని చెప్పి నిర్ధారించారు నారద మహర్షి. మనుష్య జీవితంతో శ్రీరాముడి జీవితం మమేకమైంది. అతను మానవుడిగా పుట్టాడు, మానవుడిగానే పెరిగాడు, మానవుడు పడిన కష్టాలను పడ్డాడు, మానవుడిగానే అవతారము పరిసమాప్తం చేశారు. ఆయన సత్యమూర్తితో లోకాలను ధర్మంతో సమస్తాన్ని శుశ్రూషలతో అంటే మంచి పరిపాలనతో మంచి పేరును సంపాదించుకున్నారు మన శ్రీరామచంద్రమూర్తి. కనుక అందరం కూడా మంచి పనులు చేస్తూ మంచి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తే ప్రపంచం కూడా మన ఇలాగే గుర్తిస్తుందని చెప్పి ఈ రాములు వారి ద్వారా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకొక కథ విందామా? జై శ్రీరామ్.